కార్యాలయంలో కాగితాల గోపురాలు ఎత్తుగా పెరుగుతాయి. ఈ అలజడిలో అర్జున్, సెలవులు తీసుకొని చాలా ఏళ్లుగా పనిచేస్తున్న యువ నిపుణుడు, తన టేబుల్ దగ్గర అలసిపోతూ కూర్చున్నాడు. అర్జున్ సెలవుల లేఖ రాయడానికి పెన్ తీసుకుంటాడు. కాని ఒక అద్భుతం జరుగుతుంది. అతను రాస్తుండగా పదాలు జీవం పొందుతాయి, వెలిగపోతూ పేజీ నుంచి తేలిపోతాయి, అందమైన బీచ్లు, మంచుతో నిండిన పర్వతాలు మరియు సందడిగా ఉండే నగర దృశ్యాలుగా మారతాయి. లేఖ పెద్దది అవుతుంది. అది ఒక పోర్టల్గా మారుతుంది. అర్జున్ తాను రాస్తున్న లేఖలోకి లాగబడతాడు. అనేక సెలవు గమ్యస్థానాల గాలిచక్రంలో పడి చివరికి ఒక సముద్ర తీరంలో పడతాడు. అర్జున్ వెన్నెలే కోవల్లో ఈదుతూ, మంచుతో నిండిన కొండలపై నడుస్తూ, సందడిగా ఉన్న వీధి పండుగలో పాల్గొంటూ, అతను ఎన్నడూ చేయని సెలవులను అనుభవిస్తాడు. ఒక కలల ప్రయాణంలో అన్నీ ఒక్కసారి. అర్జున్ తన డెస్క్ వద్ద మెలకువ వచ్చాడు. మెరిసే లేఖ.